అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ఒక పెంపుడు కోతి కూడా ఉండేది.
హాయ్.
ఆ కోతి చాలా మూర్ఖుడు. ఏమనుకుంటే అది చేసేస్తుంది.
అవును.
దానివల్ల ఏమవుతుందో కూడా ఆలోచించడు. కానీ ఆ రాజుగారికి కోతి అంటే చాలా ఇష్టం. ఆ కోతికి రాజుగారి గదిలోకి వచ్చిపోయే స్వేచ్ఛ కూడా ఉండేది. ఒకరోజు రాజుగారు నిద్రపోతుంటే కోతి కాపలా కాస్తుంది. ఇంతలో రాజుగారి భుజం మీద ఒక ఈగ వాలింది.
హే ఈగ ఆపు.
ఆ ఈగను తొలగించడానికి ప్రయత్నం చేసింది. ఆ ఈగ పోయినట్టే పోతుంది, తోలినప్పుడు మళ్ళీ వస్తుంది.
హే ఈగ ఆపు.
ఇలా కాదు, రాజుగారికి నిద్రాభంగం కలగకుండా ఏమి చేయాలా అని తీవ్రంగా ఆలోచిస్తుంది. ఇంతలో దానికి ఒక ఆలోచన వస్తుంది. కత్తి తీసుకొని ఆ ఈగను చంపినట్టయితే రాజుగారికి నిద్రాభంగం కలగదని చెప్పి కత్తి తీసుకొని ఆ ఈగను తోలుతుంది. రాజుగారికి ముక్కు మీద గాయం అవుతుందే కానీ ఈగ మాత్రం వెళ్ళిపోతుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే మూర్ఖులతో చనువు మంచిది కాదు అని.